వివేకానంద కథ, విశ్వాసంతో జీవిత మార్పు. ఇప్పటికీ వేలాది మంది జీవితాలను ప్రభావితం చేసిన ప్రముఖ వ్యక్తి Swami Vivekananda. ఆయన విశ్వాసం, వ్యక్తిగత శక్తి మీద నమ్మకం మనల్ని ఎంతగానో ఉత్తేజితం చేస్తుంది. ఆయన కథ ద్వారా మనం గొప్ప ప్రేరణ పొందవచ్చు. పెద్ద పెద్ద లక్ష్యాలు స్థిరంగా నిలబడటానికి వ్యక్తి తనలోని శక్తిని అవగాహన చేసుకోవాలని ఆయన అనేక సార్లు చెప్పారు. వివేకానంద తన జీవితంలో స్వతంత్ర ఆలోచనలతో ఉన్నత స్థానంలో నిలిచారు. ఆయన బోధనలలో మనలోని ప్రతిభను వెలికి తీయడం కీలకం. ప్రతి వ్యక్తి అపారమైన శక్తిని కలిగి ఉన్నాడు మరియు దాన్ని భావనల ద్వారా ప్రకటించవచ్చు అని ఆయన నమ్మకం. ప్రతి వ్యక్తి భగవంతుని సృష్టి అని, అందులో అంతర్గత ప్రభావం ఉందని వివేకానంద విశ్వసించారు. అవగాహన, కార్యక్షమత, ఆత్మవిశ్వాసం కలిగితే ఏదినైనా సాధించవచ్చు అని ఆయన ప్రబోధించారు. ఆయన చెబుతున్నట్లుగా మన జీవితంలో విశ్వాసం కీలకమైంది. విశ్వాసం మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ విశ్వాసం మన ఆలోచనలను ప్రభావితం చేసి మన లక్ష్యాలను చేరుకునేందుకు మార్గదర్శకంగా ఉంటుంది. విశ్వాసంతో పాటు పట్టుదల కూడా ప్రముఖమైనదని వివేకానంద చాటి చెప్పారు. జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలను ఎదుర్కొనేందుకు పట్టుదల అవసరమని ఆయన స్పష్టం చేశారు. ఇది మనకు ఉత్తేజాన్నిస్తుంది. ఆయన జీవితంలోని అనేక సంఘటనలు ఈ విషయాలను స్పష్టం చేస్తాయి. ఓసారి ఒక వ్యక్తి తన జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొన్నప్పుడు వివేకానంద అతనికి తనలోని ఆత్మవిశ్వాసాన్ని గుర్తుచేశారు. మనలోని శక్తిని ఎలా పాలించాలో, మన ప్రయత్నాలను ఎలా పెంచాలో వివేకానంద పాఠాలు నేర్పిస్తాయి. ఈ పాఠాలు మనల్ని సంపూర్ణ వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి అని ఆయన విశ్వసించారు. అందరికీ ప్రధాన సూత్రం నమ్మకం. మనం మన లక్ష్యాలను చేరుకుంటామని నమ్మకం ఉంచుకోవాల్సింది. ఈ నమ్మకం మనలో కొత్త శక్తిని నింపుతుంది, మన ప్రయత్నాలను ఉద్దీపన చేస్తుంది. వివేకానంద అన్ని తరాల వారికి అత్యంత ప్రేరణాత్మకుడు. ఆయన సూత్రాలు కేవలం ఆధ్యాత్మికతకు మాత్రమే కాదు, వ్యక్తిత్వ వికాసానికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి జీవితాన్ని ఉత్తేజించగలవు. మనల్ని మనం గుర్తించుకోవాలని, మనలోని శక్తిని మేల్కొల్పాలని ఆయన సూచించారు. అతనికి ఉన్న నమ్మకం తనను గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దింది. ఈ నమ్మకం తన లాంటి అనేక మందిని ఉత్తేజించింది. ఆ రోజుల్లో అనేక కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ వివేకానంద తన ఆశయాలపై నిలిచారు. ఆయన తపన, పట్టుదల, ధర్మం మనకు మార్గదర్శకంగా నిలిచాయి. ఇవి మన జీవితాలను ఉత్తేజించగలవు. వివేకానంద యొక్క జీవిత కథ ద్వారా మనం తెలుసుకోవాల్సినది మనలోని శక్తి అపారమైందని.
ఈ శక్తికి దిశను చూపితే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఇది మనకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. Swami Vivekananda చూపించిన మార్గం గమనిస్తూ మనం మన జీవితాలను ఉత్తేజంగా తీర్చిదిద్దుకుందాం. ఈ విశ్వాసం, పట్టుదల, ఆత్మవిశ్వాసం మన జీవితాలను పూర్తిగా మార్చగలుగుతాయి. మనం ఎదగటానికి ఇది సహకరించగలదు.